దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, ప్రభువుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ రీతిగా మీ అందరినీ కలుసుకొని బలపరచడానికి మీరు బలపడిన విధానాన్ని బట్టి మాకు ఫోన్ కాల్స్ ద్వారా తెలియపరుస్తున్న ఆ విధానాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణించడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలారా, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తమవును. జ్ఞాపకం చేసుకుని ఈ రోజున చాలామంది నాకు సూర్యుడిగా ఈ వ్యక్తి ఉంటాడు, నన్ను క్షీణించిపోకుండా నన్ను ఆదుకుంటాడు, నన్ను ధైర్యపరుస్తాడు, నన్ను బలపరుస్తాడని వ్యక్తులను నమ్ముకున్నవారు, ఆస్తిని నమ్ముకున్నవారు ఇదిగో ఈ రోజున కింద పడిపోయి వ్యక్తులు దూరం అవటను బట్టి కావచ్చు, నమ్ముకున్నవారు విడిచిపెట్టుటను బట్టి కావచ్చు, మోసగించిన వారు కావచ్చు, ఏ రీతిగానైనా నీకు వెలుగుగా ధైర్యంగా నిన్ను నిలబడతారు అనుకున్న వ్యక్తులే కానీ, నీ వ్యాపారమే కానీ, నీ కులమే కానీ నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. ఈరోజు చీకట్లో ఉన్న వారితో ప్రభు సెలవిస్తున్న మాట, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. కారణం ఏంటో తెలుసా? మన సూర్యుడు అస్తమించేవాడు కాదు, మన చంద్రుడు క్షీణించేవాడు కాదు, ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. జ్ఞాపకం చేసుకోండి, ఈయన అస్తమించిపోయేవాడు కాదు, ఈయన క్షీణించిపోయేవాడు కాదు. మరణము ఆయన్ని అస్తమింపజేయాలని చూచింది, మరణము ఆయనను దాచివేయాలని చూచింది, ఇదిగో మరణము ఆయనను క్షీణింపి చేయాలని చూచింది. కానీ ఆయన మరణాన్ని దాటి ఇదిగో నిత్యమైన వెలుగుగా మరణమును జయించి మృత్యుంజయుడై ముందుకు వచ్చిన వాడు నజరేయుడైన యేసు క్రీస్తు వారు. ఈయన మనతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఇవాళ వెలుగు లేక క్షీణించిపోయిన దశలో చీకటిలో ఉండి చాలామంది ఏడుస్తూ ఉన్నారు. చీకటిలో ఉండి తమ వ్యాపారాలు నష్టపోయాయని, ఆరోగ్యం క్షీణించిందని, నమ్ముకున్న వారు విడిచిపెట్టారని, బ్రతుకు తెరువు తెలియక అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉండి ఈ రోజున చాలామంది చీకటిలో చితికిపోతూ ఉన్నారు, చీకటిలో దుఃఖాక్రాంతులైపోయి ఉన్నారు. ఇదిగో భవిష్యత్తు తెలియక అంధకారంలో జీవిస్తున్న ప్రజలారా, ప్రభువు మీతో మాట్లాడుతున్న మాట, నీ దుఃఖ దినములు సమాప్తమగును, లెమ్మో తేజరిల్లమో, యెహోవా వెలుగు నీ మీద ఉదయించినది. ఇక్కడ నీలో చీకటి ఉండడానికి వీలు లేదు, చీకటి ఛాయలైనను నీలో ఉండటానికి వీలు లేదు. ప్రభువుని నమ్ముకున్న వారిని ఆయన తేజరిల్లేటట్లుగా చేయగలిగిన దేవుడు. రూతు గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే బెత్లెహేము నుంచి తాత్కాలికమైన కరువుకి భయపడి నయోమి తన భర్తను బిడ్డలను తీసుకొని మోయాబు వెళ్ళిపోయింది. మోయాబు వెళ్ళిపోయిన తర్వాత నాకు భర్త ఉన్నాడు కదా, నాకు బిడ్డలు ఉన్నారు కదా, నాకు ఏ లోటు రాదనుకున్న నయోమి జీవితంలో భర్త చనిపోయాడు. ఆ తర్వాత నయోమి జీవితంలో బిడ్డలకు వివాహం చేసిన తర్వాత తన కుమారులు కూడా చనిపోయారు. ఇప్పుడు నయోమితో పాటు తన ఇద్దరు కోడండ్రులు కూడా చీకట్లోనికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మారా బ్రతుకైపోయింది నయోమిది, బ్రతుకంతా చేదైపోయింది. ఎంతో తీయగా ఉంటుంది నా బ్రతుకు, బహుమాధుర్యంగా ఉంటుంది, నా భర్త ఉన్నాడు, నా బిడ్డలు ఉన్నారు అనుకుంది. కానీ తను అనుకున్న రీతికి వ్యతిరేకంగా నయోమి బ్రతుకు మారిపోయింది. అయితే నయోమి మరలా బెత్లెహేమును దేవుడు దీవించాడని వినినప్పుడు వెంటనే బెత్లెహేముకి తన ఇద్దరు కోడళ్ళు తీసుకుని వెళ్ళింది. అయితే ఓర్పా కొద్దిగా దూరం ప్రయాణం చేసింది కానీ వెనక్కు వెళ్ళిపోయింది. అయితే రూతు నయోమిని విడువక నయోమితో పాటు బెత్లెహేముకు వచ్చుటను బట్టి మరలా వారి జీవితంలోనికి నీతి సూర్యుడు ఉదయించాడు. ఇక మరలా వారి జీవితంలో ఎప్పుడు చీకటి అలుముకోకుండాన్నట్లుగా, ఇక మరలా ఎప్పుడు వారి జీవితాల్లో దుఃఖం పడనుకున్నట్లుగా దేవుడు వారి జీవితాలలో వెలుగై నిలిచాడు. బెత్లెహేముకు వచ్చిన నయోమి జీవితం, బెత్లెహేముకు వచ్చిన రూతు జీవితం గొప్పగా మార్చబడింది. రూతు మరలా బెత్లెహేములో బోయాజును వివాహము చేసుకున్నటను బట్టి గొప్ప గోత్రికురాలిగా, గొప్ప ఆస్తికర్తగా రూతు మార్చబడినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. జ్ఞాపకం చేసుకుని, మన సూర్యుడు అస్తమించేవాడు కాదు, మన చంద్రుడు క్షీణించేవాడు కాదు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. చీకట్లో ఉన్న నీ జీవితానికి ఆయన వెలుగై నడిపిస్తాడు, నీ దీపాన్ని వెలిగిస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి. ఆయన నీ కన్నిటిని నాట్యంగా మార్చే దేవుడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోనండి, ప్రభు వెలుగులో ఉన్నాడు కనుక చీకటిని విడిచిరా. నా భవిష్యత్తు ఏంటి అనుకోవద్దు, నా భవిష్యత్తు నేను నమ్ముకున్న వారు విడిచిపెట్టారు అనుకోవద్దు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారినైనా నీ మీద దేవుడు ఉదయించి నిన్ను వెలుగుగా మారుస్తాడు. అనేకులు నీ యొద్దకు వచ్చి ఆశ్రయము పొందేటట్లుగా దేవుడు చేస్తాడు. రూతు ఒక్కటిగా వచ్చింది, నయోమి నన్ను మారా అనండి అంది. కానీ నయోమి బ్రతుకుని, నయోమితో పాటు రూతు బ్రతుకును కూడా మధురముగా మార్చి అనేకులకు దీవెనకరముగా రూతు కుటుంబం ఉండేటట్లుగా దేవుడు చేశాడు. చీకట్లో ఉన్న వారి బ్రతుకుని వెలుగులోనికి నడిపించి వెలిగించి ఆశీర్వాదదాయకంగా మార్చిన దేవుడు ఈ రోజున నీ బ్రతుకు కూడా వెలుగుగా ఆశీర్వాదదాయకంగా మారుస్తాడని నమ్మి చీకటిని విడిచి బయటకు రండి. దేవుని మీద నమ్మకం ఉంచండి, దేవుణ్ణి ఆశ్రయించండి. క్రీస్తే మీకు వెలుగై నడిపిస్తాడు. దేవుడి మాటలు వినికిడిలో దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగల ప్రభు, చీకట్లో ఉన్నవారిని నాయన వెలుగులోనికి నడిపించగలిగిన మహా దేవుడవు నీవే నాయన. నీవే మాకు నిత్యమైన వెలుగుగా ఉండు వాడవై ఉన్నావు. నువ్వు క్షీణించేవాడవు కాదు, అస్తమించేవాడవు కాదు. నిత్యము మా జీవితాలు తేజరిల్లునట్లుగా మార్చగలిగిన దేవా, ఇదిగో ఈ నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ దుఃఖ దినములు సమాప్తము చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డల చీకటి ఛాయలు కొట్టివేయండి, వెలుగుతో వారిని నింపండి, సమాధానాలతో వారిని నింపండి ప్రభా. వాళ్ళ ప్రతి ప్రయత్నము కూడా నాయన విజయవంతంగా ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. నేటి కాల దిన ప్రయాణాల్లో పనులన్నింటిలో కూడా మీరే కృప చూపించి బిడ్డలను నడిపించి వారిని జయపదములో నడిపించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. Thank you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.